వేలేరుపాడు మండలంలో జరిగిన విషాద ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. తిరాపురం గ్రామానికి చెందిన 41 సంవత్సరాల కాకాని వెంకటేశ్వర్లు రహదారి సదుపాయం లేక మృతి చెందాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం గుండె నొప్పి రావడంతో ఇంట్లో అందుబాటులో ఉన్న గ్యాస్ మాత్ర వేసుకున్నాడు. అయినప్పటికీ నొప్పి తగ్గలేదు. నొప్పి ఎక్కువ కావడంతో ఇంట్లోనే సొమ్మసిల్లి పడిపోయాడు. వైద్యం నిమిత్తం వేలేరుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలన్న ఆ ఊరిని గోదావరి వరద చుట్టుముట్టింది. అయినప్పటికీ బంధువులు గోదావరి వరదలో ప్రాణాలకు తెగించి థర్మాకోల్ షీట్స్ పై పడుకోబెట్టి వరద దాటించి కన్నాయిగుట్ట వరకు చేరుకున్నారు. కన్నాయిగుట్టకు వెళ్లాక అంబులెన్స్ కోసం అరగంట సేపు వేచి చూశారు. అంబులెన్స్ రాకపోవడంతో ద్విచక్ర వాహనంపై కూర్చోబెట్టుకుని 5 కిలోమీటర్ల దూరంలోని బొర్రతోగు వరకు వెళ్లారు. అక్కడికి అంబులెన్స్ రావడంతో వేలేరుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అప్పటికే వెంకటేశ్వర్లు ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు ధృవీకరించారు. మేళ్లవాగు వంతెన గోదావరి వరద నీటిలో మునగడం వల్ల చాగరపల్లి, బుర్రతోగు, భూదేవిపేట మీదుగా 8 కిలోమీటర్ల దూరం ఉంది. అధికారులు కనీసం ఒక బోటు కూడా ఏర్పాటు చేయకపోవడం వల్ల వైద్యం అందక నిండు ప్రాణం పోయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.